నమస్తే, welcome to Swapnika T V. సింగర్గా మాత్రమే కాకుండా నటిగా, డబ్బింగ్ ఆర్టిస్టుగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న గొప్ప singer kalpana. ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్తో ఆకట్టుకొని ఆ తర్వాత బిగ్ బాస్ షోలో పాల్గొని జనాలకు మరింత దగ్గరైంది. ఎక్కువ మోతాదులో కల్పన నిద్ర మాత్రలు వేసుకోవడం వల్ల రెండు రోజులు స్పృహ లేకుండా జీవోత్సవంలా మంచం మీద పడిపోయింది. ఆఖరికి ఇంటి దగ్గరున్న పాల ప్యాకెట్లు తీసుకోకపోవడంతో అనుమానం వచ్చిన పక్కింటి వాళ్ళు పోలీసులకు సమాచారం ఇచ్చారు. వాళ్ళు కల్పన ఉంటున్న నిజాంపేట్లోని వరైజ్ బిల్డింగ్ అపార్ట్మెంట్లోకి వెళ్లారు. ఇంటి తలుపులు పగలగొట్టి ఆమెను పక్కనే ఉన్న హోలిస్టిక్ ఆసుపత్రిలో చేర్పించారు. ఇప్పుడు ఈ న్యూస్ నిన్నటి నుంచి వైరల్ అవుతుంది. అసలు కల్పన కూతురు వల్లే బలవన్మరణానికి పాల్పడిందా? రెండో భర్త కూతురు కలిసే కల్పనను చంపాలని అనుకున్నారా? కల్పన కూతుర్ని అత్యాచారం చేసింది ఎవరు? యాక్టర్ అవ్వాలనుకున్న కల్పన సింగర్గా ఎలా అయింది? మూడు వేల పాటలు పాడిన కల్పనకి ఇప్పుడు తినడానికి కూడా తిండి లేకపోవడానికి కారణమేంటి? నిన్న వీడియోలో కల్పన గారు ఎందుకు కన్నీరు పెట్టుకున్నారు? ఇలాంటి ఎన్నో నమ్మలేని నిజాలు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. singer kalpana, ఈమె పూర్తి పేరు కల్పన రాఘవేంద్ర. ఈమె పంతొమ్మిది వందల ఎనభై మే ఎనిమిదిన తమిళనాడులోని చెన్నైలో ఒక గ్రామంలో నిరుపేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తండ్రి రాఘవేంద్ర, తల్లి సులోచన. ఈమెకు ప్రసన్న అనే చెల్లెలు, షాకీర్ అనే తమ్ముడు కూడా ఉన్నారు. తండ్రి తిరుచ్చిరి అనే ఊర్లో పుట్టారు. చిన్నప్పటి నుంచి సింగర్ అవ్వాలని కోరికతో పదహారేళ్లకే చెన్నైకొచ్చి సినిమాల్లో మ్యూజిక్ డైరెక్టర్గా ట్రై చేయడం మొదలుపెట్టాడు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వీరే అనే మూవీతో ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. ఈ మూవీ ఫ్లాప్ అవ్వడంతో యాక్టర్గా ట్రై చేశాడు. అలా స్టార్ హీరో మూవీస్లో సపోర్టింగ్ రోల్స్ చేస్తూ వచ్చిన సినిమాలకు మ్యూజిక్ డైరెక్టర్గా కూడా చేశాడు. కానీ అనుకున్నంత డబ్బు రాకపోవడంతో తనే ఒక ఆర్కెస్ట్రా గ్రూప్ని రెడీ చేసుకుని పొలిటికల్ మీటింగ్స్, మ్యారేజ్ ఫంక్షన్స్లో సాంగ్స్ పాడుతూ కొంతవరకు డబ్బు సంపాదించేవాడు. అలా ఆర్కెస్ట్రా గ్రూప్లోనే సులోచన అని ఒక ఫీమేల్ సింగర్ ఉండేది. అలా ప్రతి ఫంక్షన్లో వీళ్ళ పాటలకి మంచి ఆదరణ రావడంతో వీళ్ళ పరిచయం కాస్త స్నేహం, ప్రేమగా మారింది. పెళ్లికి కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోవడంతో పారిపోయి గుడిలో పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి కల్పన, ప్రసన్న అనే ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి పుట్టారు. కానీ కొన్ని రోజులకు సినిమాల్లో అవకాశాలు రాక, తినడానికి డబ్బులు లేక, కరెంటు బిల్లు కూడా కట్టలేక చాలా ఇబ్బంది పడ్డారు. ఇక వేరే దారి లేక ఐదేళ్ల వయసులో కల్పనని సినిమాల్లోకి చైల్డ్ ఆర్టిస్ట్గా పంపించారు తండ్రి. ఇష్టం లేకపోయినా డబ్బు కోసం కల్పనతో నటన చేపించాడు తండ్రి రాఘవేంద్ర. అలా మొదట మలయాళం సినిమాలో అవకాశం వచ్చింది. కల్పన యాక్టింగ్ చూసి సినిమా అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అలా ఇద్దరు కూతుర్లకు ఒక పక్క యాక్టింగ్, ఇంకో పక్క సంగీతం నేర్పించాడు. అలా బాలకృష్ణ నటించిన సీతారామ కళ్యాణం మూవీలో కూడా బాలనటిగా నటించింది. అలా ఆ తర్వాత కామాక్షి కటాక్షం, తంగమాంబ అనే సినిమాల్లో కూడా బాలనటిగా ముప్పైకి పైగా సినిమాలు చేసింది.
అలా ఈవెంట్స్లో పాటలు పాడుతూ సినిమాల్లో నటిస్తూ చెన్నైలో ఒక చిన్న ఇల్లు కూడా వీళ్ళు కొనుక్కున్నారు. కల్పన తన స్కూలింగ్ అంతా చెన్నైలోని కేకే స్కూల్లో చదివింది. చదువుల్లో మంచి మార్కులు వస్తున్నా శ్రీదేవిలాగా సినిమాల్లో అవ్వాలని అనుకుంది. కానీ సినిమాల్లో సక్సెస్ అవ్వాలి అంటే ఏం చేయాలో ఎలా ఉండాలో తెలిసిన కల్పన తండ్రి పెద్దయ్యాక సినిమాలు వద్దని సింగర్గా మాత్రమే కొనసాగమని చెప్పాడు. ఇక తండ్రి మాటకు విలువ ఇచ్చి యాక్టింగ్కి ఫుల్ స్టాప్ పెట్టేసింది. మహేష్ బాబు హీరోగా వచ్చిన వంశీ మూవీలో ఫీమేల్ సింగర్ గా తెలుగులోకి అడుగుపెట్టిన కల్పన ఆ తర్వాత మనోహర్, ఖుషి, ఆనందం, చెప్పాలని ఉంది, ఖడ్గం, బాబీ, ఇంద్ర, టక్కరి దొంగ అంటూ బ్యాక్ టు బ్యాక్ పాటలు పాడుతూ కొద్ది రోజుల్లోనే ఫేమస్ సింగర్ అయింది. అయితే కల్పన తండ్రి బ్రాహ్మణ కుటుంబమైన ఎక్కువగా క్రిస్టియన్ పాటలు పాడేవాడు. అలా కొన్నాళ్లకు కల్పన తల్లిదండ్రులు క్రిస్టియన్ మతానికి కన్వర్ట్ అయ్యారు. అలా ఇద్దరు కూతుర్లను క్రిస్టియన్లోకి మార్చాలని అనుకున్నారు. కానీ పెద్ద కూతురు కల్పన కన్వర్ట్ అవ్వలేదు. చిన్న కూతురు మాత్రం ప్రసన్న పేరును షీర్గా మార్చుకొని కన్వర్ట్ అయింది. అలా కల్పన డిగ్రీ పూర్తవ్వగానే ప్రభాకర్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. కానీ ఇంట్లో ఒప్పుకోలేదు. అలా డిగ్రీ అయ్యాక పారిపోయి రెండు వేల రెండులో పెళ్లి చేసుకున్నారు కల్పన. అలా కల్పన చేసిన పనికి తండ్రి అప్పటి నుంచి మాట్లాడటమే మానేశాడు. ఇవేమీ పట్టించుకొని కల్పన పాటల మీద దృష్టి పెట్టింది. ఒకే సంవత్సరంలో వందకి పైగా పాటలు పాడింది. అలా కేవలం రెండేళ్లలో వెయ్యికి పైగా పాటలు పాడి స్టార్ సింగర్ అయింది. భర్త కూడా సింగర్ అవ్వడంతో తనకన్నా తన భార్య కల్పన సక్సెస్ అవ్వడం తీసుకోలేకపోయాడు. అనుమానిస్తూ నువ్వింకా పాటలు పాడొద్దు, తప్పుడు పనులు చేసి పాటలు పాడే ఈ పాటలు నీకు అవసరమా అని రోజు అవమానించి వేధించి ఎలాగైనా పాటలు పాడకుండా చేయాలని అనుకున్నాడు. ఈ టైంలోనే ఒక పాపకు జన్మనించింది కల్పన. బిడ్డ పుట్టాక కూడా అవకాశాలు వెతుక్కుంటూ వచ్చి సింగర్గా బిజీ అవ్వడంతో తట్టుకోలేకపోయాడు తన భర్త. కూతురు పడుతున్న కష్టాలు చూసి తట్టుకోలేని తండ్రి ఈ కష్టాలన్నీ నువ్వు మతంలోకి మారకపోవడం వల్లే క్రిస్టియన్ మతంలోకి మారు అని బ్రెయిన్ వాష్ చేయడంతో తండ్రి మాటలు నమ్మిన కల్పన భర్తకు తెలియకుండా క్రిస్టియన్ మతంలోకి చేరింది. ఈ విషయం భర్తకు తెలిసి ఇక నీతో కలిసి ఉండను అని విడాకులిచ్చాడు. అలా ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి మోసం చేయడంతో కల్పన మానసికంగా కృంగిపోయింది. అప్పుడే ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంది. కానీ సింగర్ చిత్ర ఓదార్చి తనను కాపాడింది. అలా చెల్లెలి ఇంట్లో పాపను వదిలేసి హైదరాబాద్ వచ్చింది కల్పన. ఆ టైంలోనే చెల్లెలు భర్త, స్నేహితులు తన కూతురు మీద లైంగికంగా దాడి చేశారు. ఈ విషయం తెలుసుకొని కల్పన చాలా బాధపడింది. అలా తను నమ్మిన చెల్లెలు వల్లే తన కూతురికి పరిస్థితి వచ్చిందని పోలీస్ కేసు పెట్టి కోర్టు చుట్టూ తిరిగింది.
అలా కెరియర్ అంటూ నన్ను చెల్లెల దగ్గర వదిలేయటం ఏంటి, ఈ పరిస్థితి నీ వల్లే వచ్చింది అని కల్పన మీద కూతురు పీకల్లోతు కోపంలో ఉంది. అప్పటి నుంచి కల్పనని ఒక తల్లిలా కాకుండా శత్రువులా చూసేదే. కలిసి ఉండేది కాదు, కలిసి తినేది కాదు. ఈ బాధలో కల్పనకొచ్చిన అవకాశాలు కూడా వదులుకొని ఒంటరిగా ఉండిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకు కూతురు కోసం ఒక క్రిస్టియన్ పాస్టర్ని పెళ్లి చేసుకుంది. నా కూతురు బాధ్యతలు నువ్వే చూసుకోవాలని చెప్పి హైదరాబాద్లో ఒంటరిగా ఉండేది ఈమె. రెండో పెళ్లి గురించి ఎవరికీ చెప్పకుండా గుట్టుగా ఉండేది. అప్పుడప్పుడు చెన్నైకి వెళ్లి రెండో భర్తతో కొన్ని నెలలు ఉండి వచ్చేది. అలా కల్పనకు రెండో భర్తతో ఇద్దరు పిల్లలు పుట్టారు. మొత్తం ముగ్గురు పిల్లలను రెండో భర్త దగ్గరే వదిలేసి ఒంటరిగా హైదరాబాద్లో ఉండేది కల్పన. అయినా తన మొదటి భర్తకి పుట్టిన కూతురు మాత్రం మాట్లాడేది కాదు. కామంతో కళ్ళు మూసుకుపోయి నా గురించి ఆలోచించడం పక్కన పెట్టి ఇంకో పెళ్లి చేసుకుని పిల్లలు కూడా కనిందని రోజు రోజుకి కోపం ఎక్కువ పెంచుకుంది. ఎంత కోపం అంటే సొంత తల్లినే చంపేయాలన్నంత కోపంతో రగిలిపోయేది. తన జీవితం నాశనం చేసి ఇలా పెళ్లిళ్ళు చేసుకుని హైదరాబాద్ చెన్నై అని తిరుగుతుందని, ఇలాంటి ఆడది బ్రతకకూడదు అని తల్లినే చంపడానికి కుట్ర చేసింది కూతురు. నిద్ర మాత్రలు వేసుకోమని అలవాటు చేసింది కల్పన కూతురే. అలా ఒంటరిగా ఉండి డిప్రెషన్లోకి వెళ్లిన కల్పన నిద్ర పట్టక నిద్ర మాత్రలు వేసుకోవడం ఎక్కువైంది. తల్లి ఫోన్ చేసినా కూతురు లిఫ్ట్ చేసేది కాదు. మాట్లాడాలి, కలవాలి అంటే బిజీగా ఉన్నాను అని చెప్పేసేది. రెండో నాన్న చెప్పిన మాటలు కూడా పెద్దగా వినేది కాదు. అలా కూతురు చేష్టలకు విసిగిపోయిన కల్పన రోజు రోజుకి పిచ్చిదైపోయింది. అసలు ఇంట్లో నుంచి బయటకు కూడా వచ్చేది కాదు. ఎవరైనా ఫ్రెండ్స్ ఫోన్ చేసినా పట్టించుకునేది కాదు. కూతురు కోసం రెండో పెళ్లి చేసుకుంటే కూతురు బాగుంటుందేమో అనుకుంటే, నన్ను అర్థం చేసుకుంటుందేమో అనుకుంటే ఇలా చేస్తుందేంటి అని మానసికంగా కృంగిపోయింది కల్పన. కల్పన ఆత్మహత్యకు ముందు రోజు కూడా కూతురికి కాల్ చేసింది. కానీ తను లిఫ్ట్ చేయలేదు. ఇరవై సార్లు కాల్ చేస్తే అప్పుడు ఒకసారి లిఫ్ట్ చేసి రివర్స్లో తిట్టి, నువ్వు ఎప్పుడు చస్తావో అప్పుడు నేను మనశ్శాంతిగా ఉంటాను, నీ చావు వార్త కోసం ఎదురు చూస్తున్నానని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఈ మాటలు విన్న కల్పన తట్టుకోలేకపోయింది. జీవితం మీద విరక్తొచ్చి చనిపోవాలని అనుకుంది. ఎన్ని నిద్ర మాత్రలుంటే అన్ని నిద్ర మాత్రలు వేసుకొని చనిపోవాలని అనుకొని డోర్ లాక్ చేసి ఇలా ఆత్మహత్యకు పాల్పడింది. అయినా కూతురికి జాలనిపించలేదు. నిన్న ఎప్పుడో ఉదయం మీడియాలో న్యూస్ వస్తే అది చూసి సాయంత్రం హాస్పిటల్కి వచ్చింది. హాస్పిటల్లో కూడా తల్లి చావు వార్త కోసం ఎదురు చూసింది. కానీ బ్రతకాలి అని కోరుకోలేదు. నిజంగా కూతురిలా ఉంటుందా అని అనిపిస్తుంది. తల్లి ఎంత చేసినా తల్లి తల్లే. చావు బ్రతుకుల మధ్య ఉంటే అయ్యో పాపం అనడం మానేసి చావాలని కోరుకోవడం నిజంగా బాధాకరం. అయితే కల్పన కూతురు మీడియా ముందుకొచ్చి నా వల్ల మా అమ్మ చనిపోవడం ఏంటి, నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్యకు పాల్పడటం ఏంటి, ఈ వార్తలు నిజం కాదు, అంతేకాదు తన తల్లి ఆత్మహత్య చేసుకోలేదని నిద్ర పట్టక వేసుకున్న నిద్ర మాత్రలు ఓవర్ డోస్ అవ్వడం వల్ల ఇలా అయ్యిందని, మానసిక ప్రశాంతత కోసం మాత్రమే మా అమ్మ నిద్ర మాత్రలు వేసుకుంటుందని చెప్పింది. తమ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేవని, మా దగ్గరికి రమ్మంటే హైదరాబాద్లో అమ్మ లా పీజీ చేస్తుందని, అందుకే రాలేదని, ఒంటరిగా ఉంటుందని చెప్పింది. మా అమ్మ మానసికంగా ఒత్తిడికి గురైంది, నిద్రలేమి సమస్యతో బాధపడుతుంది. డాక్టర్ ఇచ్చిన సలహా మేరకు అమ్మ మందులు వాడుతుందని తెలిపింది. కానీ పోలీసు విచారణలో కూతురు కేరళ నుంచి హైదరాబాద్ రమ్మంటే రాను అని చెప్పడం వల్లే డిప్రెషన్లోకి వెళ్ళిందని, అందుకే నిద్ర మాత్రలు మింగిందని పోలీసుల విచారణలో ప్రాథమికంగా తేలింది. కల్పన కూతుర్ని చూడటానికి కేరళ వెళ్ళినప్పుడు కూడా కూతురు సరిగ్గా మాట్లాడేది కాదు. అలా ఇద్దరి మధ్య గొడవలొచ్చేవి. దీంతో తన కూతురు తన మాట వినట్లేదని మనస్తాపం చెందిందని పోలీసు విచారణలో తేల్చారు. కానీ కూతురిలా పోలీసులు ఇంకోలా చెబుతున్నారు. కల్పన గారు ఎలాగో బయటకి ఈ విషయం చెప్పరు. కూతురు వల్లే ఇలా ఆత్మహత్య చేసుకున్నాను అని ఏ తల్లి చెప్పదు. ఎంత చెప్పినా ఏం చేసినా కడుపులో దాచుకుంటుంది. అందుకే కల్పన గారు కూడా బయటకి చెప్పలేక లోలోపలే కుమిలిపోయి ఇలా తను చాలించాలని అనుకున్నారు. ప్రస్తుతానికైతే తన ఆరోగ్యం బాగానే ఉంది. తను మామూలు మనిషిగానే ఉంది. కల్పన గారు ఎప్పటిలాగే హుషారుగా పాటలు పాడుతూ సంతోషంగా ఉండాలని స్వప్నిక టీవీ తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఫైనల్ గా ఒక్క మాట, ఏ బంధమైనా ప్రేమతో మనతో ఉండటం ఇష్టపడి ఉంటేనే విలువ, గౌరవం. కాదు కూడదు అని బెదిరించి బ్రతిమిలాడి చేతబడి చేసి తెచ్చుకునే బంధం శాశ్వతంగా అస్సలుండదు, గుర్తుపెట్టుకోండి. మరి ఈ వీడియో చూశాక కెరియర్ అని చెల్లెలి ఇంట్లో కూతుర్ని వదిలిపెట్టి ఇప్పుడు కావాలి రావాలి అంటున్న అమ్మది తప్ప, తల్లి వల్లే నన్ను రేప్ చేశారు, కోర్టు చుట్టూ తిరిగాను అని తల్లిని దూరం పెట్టిన కూతురుది తప్ప, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారో వీడియో కింద ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. జై హింద్, జై భారత్.